Welcome to Kanigiri Teachers Academy. మరి ఈరోజు ముఖ్యంగా మనకి జూలై 14వ తేదీన ఇంటర్మీడియట్ అర్హత కలిగిన వారికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వివిధ ఉద్యోగాల ఎంపిక కొరకు జూలై 14వ తేదీన APPSC NOTIFICATION ఇచ్చిన అంశం మన అందరికీ తెలిసిందే. మరి అందరూ కూడా అప్లై చేస్తున్నారు. మరి ఈ యొక్క ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫిజికల్ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు ఫిజికల్ మెజర్మెంట్ కలిగినటువంటి వాళ్ళు అడిగినటువంటి ఆ ఫిజికల్ మెజర్మెంట్ కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా ఆగస్ట్ 5వ తేదీ వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఒక మంచి అవకాశం నిరుద్యోగులకు. మరి కొంతమంది అభ్యర్థులు ఈ లోకల్ నాన్ లోకల్ అనేటువంటి విషయం మీద మరి అడుగుతూ ఉన్నారు. వాళ్ళ సందేహాల నివృత్తి కోసం ఈరోజు ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వివిధ ఉద్యోగాలు ఖాళీలను ఏ రకంగా భర్తీ చేస్తున్నారు, ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అంటే అర్థం ఏంటి, డిస్ట్రిక్ట్స్లో డివిజన్స్ అంటే అర్థం ఏంటి, మరి ఒక డిస్టిక్ అభ్యర్థులు వేరొక డిస్టిక్ రాస్తే ఎంతవరకు అవకాశం ఉంటుంది, మరి కొన్ని క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అంటే ఏంటి, ఈ వీటి గురించి నేను మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మొత్తం 691 ఉద్యోగాలను భర్తీ చేయడం అనేటువంటిది జరిగింది. ఈ 691 ఉద్యోగాలు వచ్చేసి రెండు రకాలు అనమాట. అంటే చాలా తక్కువ, ఒక 5% కంటే కూడా 2% ఆర్ 3% ఉంటుంది. ఈ 691లో ఒక 20 నుంచి 30 ఉద్యోగాల వరకు క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటువంటివి కొన్ని ఉద్యోగాలు ఉంటాయి. ఒక 20 నుంచి 30 ఉద్యోగాల వరకు ఉండొచ్చు, అంతకు మించి లేవు. Carry forward vacancies అంటే అర్థం ఏంటంటే గత NOTIFICATION ద్వారా భర్తీ కానివి అని. గత NOTIFICATION ద్వారా భర్తీ కాని ఉద్యోగాలను ఏమంటారంటే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అంటారు. దీన్నే మనం గతంలో బ్యాక్లాగ్ పోస్టులు అని చెప్పేసి అనేవాళ్ళం. అంటే గత NOTIFICATION ద్వారా భర్తీ కానివి అంటే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు అంటే ఎస్టీ గిరిజన తెగలు, ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి ఉద్యోగాలను ఆ ఏజెన్సీ నేటివిటీ కలిగినటువంటి లేదా ఏజెన్సీ ప్రాంతాల్లో లోకల్ కలిగినటువంటి అభ్యర్థులకు మాత్రమే ఇస్తారు. కాబట్టి ప్రతిసారి ఆ ప్రాంతాలలో ఆ చదువుకున్న అభ్యర్థులు లేకపోవడం వలన కొన్ని ఉద్యోగాలు మిగిలిపోతూ ఉంటాయి. అవి నెక్స్ట్ నెక్స్ట్ NOTIFICATION ద్వారా భర్తీ చేయడం అనేది జరుగుతుంది. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటువంటి 691లో బిలో 50 లోపే ఉంటాయి. మిగతా మేజర్ అన్నీ కూడా ఫ్రెష్ వేకెన్సీస్. ఫ్రెష్ వేకెన్సీస్ అంటే ప్రతి ఒక్కరూ పోటీ పడడానికి అవకాశం ఉండేటువంటి ఉద్యోగాలు. కాబట్టి 691లో క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేవి కొన్ని, అంటే 691లో మ్యాక్సిమం కూడా ఒక 50 లోపు JOBS మాత్రం ఉంటాయి, 13 జిల్లాలు కలుపుకొని కూడా. మిగతా దాదాపు 650 ఉద్యోగాల వరకు కూడా ఫ్రెష్ వేకెన్సీస్, బ్యాక్లాగ్ పోస్టులు ఏమీ లేవు. మరి వీటిని ఎలా భర్తీ చేస్తారు అంటే ఇవి జిల్లా స్థాయి ఉద్యోగాలే కానీ రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు కాదు. ఇవి APPSC దాదాపు APPSC నిర్వహించేటువంటి ఉద్యోగాల ఎంపికన్నీ కూడా ఎక్కువగా డివిజనల్ లేదా స్టేట్ లెవెల్ పోస్టులు అనేటువంటివి ఉంటుంటాయి. కానీ ఇవి మాత్రము జిల్లా స్థాయి పోస్టులు. అంటే ఒక జిల్లాలో ఉండేటువంటి అభ్యర్థులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాలకు లోకల్ అభ్యర్థులు అవుతారు. ఆ జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాలకు లోకల్ అభ్యర్థులు అవుతారు. మరి లోకల్ అంటే ఏంటి, నాన్ లోకల్ అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ముందు నేను ప్రస్తావిస్తాను. ముందు చూడండి, మనకి ఈ 691 ఉద్యోగాలను కూడా పాత జిల్లాల ఆధారంగానే భర్తీ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఉండేటువంటి కొత్త జిల్లాల ఆధారంగా కాకుండా పాత జిల్లాల ఆధారంగానే వీటిని భర్తీ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే పాత జిల్లాలు అనేప్పుడు మనకి ఎన్ని, మొత్తం 13 జిల్లాలు: శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, అలాగే ప్రకాశం, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు. ఇవి 13 జిల్లాలు. ఈ 13 కూడా పాత జిల్లాలు అన్నమాట. ఇక్కడ లోకల్ అభ్యర్థులు అంటే అర్థం ఏంటి అనేటువంటి విషయాన్ని మీకు పూర్తిగా నేను వివరించడానికంటే ముందు దాని ముందు కొన్ని విషయాలు మీకు ఇక్కడ నేను చెప్పదలిచాను. ఏంటంటే ఇక్కడ చూడండి, శ్రీకాకుళం ఓకే శ్రీకాకుళం, విజయనగరం విజయనగరం అంటున్నారు. విశాఖపట్నానికి చూసినట్లయితే ఈ విశాఖపట్నంలో ఉండేటువంటి ఈ యొక్క ఫారెస్ట్ ఉద్యోగాలన్నింటినీ కూడా ఆ అటవీ ప్రాంతాల వర్గీకరణ ఆధారంగా వీటిని 3 డివిజన్లుగా విభజించడం అనేటువంటిది జరిగింది. అంటే విశాఖ పరిసర ప్రాంతాల్లోకి వచ్చేటువంటి అటవీ ప్రాంత ఉద్యోగాలు, అలాగే నర్సీపట్నం, అలాగే పాడేరు, 3 ప్రాంతాలు. అంటే ఇక్కడ మీకు అక్కడ పోస్టులను NOTIFICATION మీరు గమనించినప్పుడు విశాఖపట్నానికి సంబంధించిన ఉద్యోగాలన్నీ విశాఖ ప్రాంతానికి కొన్ని, నర్సీపట్నం ప్రాంతానికి కొన్ని, పాడేరు ప్రాంతానికి కొన్ని కేటాయించారు.
కానీ ఆ 3 ప్రాంతాల్లో ఉండేటువంటి ఉద్యోగాలకు పాత విశాఖ జిల్లా పరంగా ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా ఎలిజిబుల్లే. అంతేగా నర్సీపట్నంలో ఉన్న వాళ్ళకి మాత్రమే నర్సీపట్నం ఉద్యోగాలు అనేది కాదు. అంటే విశాఖపట్నానికి సంబంధించిన ఉద్యోగాలను 3 డివిజన్లుగా విభజించడం అనేటువంటి జరిగింది. ఆ 3 డివిజన్లో ఉండేటువంటి ఉద్యోగాలన్నిటికీ కూడా పాత విశాఖపట్నం జిల్లా ఏదైతే ఉందో వారందరూ కూడా దానికి లోకల్ అవుతారు. ఆ తర్వాత ప్రకాశం చూడండి, మరొకటి ప్రకాశం. ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి అటవీ ఉద్యోగాలను 2 రకాలుగా వర్గీకరించారు. గిద్దలూరు ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాలు కొన్ని, మార్కాపురానికి సంబంధించిన ఉద్యోగాలు కొన్ని. అంటే ఇక్కడ కేవలం గిద్దలూరు వాళ్ళకే గిద్దలూరు ఉద్యోగాలు లేదా మార్కాపురం వాళ్ళకే మార్కాపురం ఉద్యోగాలని కాదమ్మా. పాత ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ గిద్దలూరు మరియు మార్కాపురంలో డివిజన్లో ఉండేటువంటి ఉద్యోగాలన్నిటికీ కూడా వారు అర్హత ఉంటుంది. కాబట్టి కొంతమంది ఇది చూసి అనుమానపడుతున్నారు, అంటే గిద్దలూరు ప్రాంతంలో ఉండే వాళ్ళకే గిద్దలూరు ఉద్యోగాలు వస్తాయా, లేదా మార్కాపురం ప్రాంతంలో ఉండే వారికే మార్కాపురం ఉద్యోగాలు వస్తాయని. అది కాదు. ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఈ 2 డివిజన్లో ఉండేటువంటి ఉద్యోగాలకు అర్హత ఉంటుంది. లోకల్ అభ్యర్థిగానే ట్రీట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే చూడండి, చిత్తూరుకు సంబంధించినటువంటి చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఉద్యోగాలన్నింటినీ 2 రకాలుగా డివైడ్ చేశారు. చిత్తూరు వెస్ట్, చిత్తూరు ఈస్ట్ అని 2 డివిజన్లుగా విభజించడం అనేది జరిగింది. అలాగే కడపకు సంబంధించినటువంటి ఉద్యోగాలన్నింటినీ కూడా కడప అటవీ ప్రాంతం, ప్రొద్దుటూరు అటవీ ప్రాంతం, రాజంపేట అటవీ ప్రాంతం, 3 ప్రాంతాలుగా ఉద్యోగాలను విభజించారు. అక్కడ మీరు వేకెన్సీస్ జాబితాని పరిశీలిస్తే కడప ప్రాంతంలో కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ప్రొద్దుటూరు ప్రాంతానికి కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు, రాజంపేట ప్రాంతానికి కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. అలాగే కర్నూలు జిల్లాకు సంబంధించి Kurnool division, Nandyal division, Atmakur division, ఈ యొక్క అటవీ ప్రాంతాన్ని అనుసరించి కర్నూలు పాత కర్నూలు జిల్లాలో ఉండే జిల్లాని మొత్తాన్ని కూడా 3 అటవీ ప్రాంతాలు విభజించడం జరిగింది. కర్నూలు ప్రాంతం, నంద్యాల ప్రాంతం, ఆత్మకూరు ప్రాంతం అని చెప్పేసి 3 డివిజన్లు. అంటే ఇక్కడ నేను చెప్పదలసింది ఏంటంటే ఒక జిల్లాలో ఎన్ని డివిజన్లు ఉన్నప్పటికీ ఆ డివిజన్లో ఉండేటువంటి ప్రతి ఉద్యోగానికి కూడా ఆ జిల్లాలో ఉండేటువంటి ప్రతి అభ్యర్థి కూడా లోకల్ క్యాండిడేట్ అనేటువంటిది అవ్వడం జరుగుతుంది. కాబట్టి అయితే ఒక జిల్లాలో ఉండేటువంటి అభ్యర్థులు వేరొక జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగాలకు కోరుకున్నట్లయితే అది నాన్ లోకల్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళంలో ఉండేటువంటి ఒక అభ్యర్థి విశాఖపట్నం జిల్లాలోని ఉద్యోగాన్ని కోరుకున్నట్లయితే అది నాన్ లోకల్ కిందకి వస్తారనమాట. ఏ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాలకు లోకల్ క్యాండిడేట్గా పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ లోకల్ ఏంటి, నాన్ లోకల్ ఏంటి, ఓపెన్ ఏంటి, ఈ విషయాల గురించి కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు for example reservation to local అనేది ఎలా ఉంటుంది?
లోకల్ రిజర్వేషన్ ఎలా చేస్తారు అనేటువంటిది చూడండి. లోకల్ రిజర్వేషన్ అనేటువంటిది ఎలా చేస్తారు అనేటువంటి చూడండి. ఇక్కడ లోకల్ రిజర్వేషన్ అనేటువంటిది ఎలా డిసైడ్ చేస్తారంటే స్టడీ ద్వారా చేస్తారు. స్టడీ ద్వారా చేస్తారు. అంటే స్టడీ అంటే ఏ అభ్యర్థి అయితే 4th standard నుంచి 10th standard చూసినట్లయితే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 7 ఇయర్స్ అవుతుంది కదా. 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 7 సంవత్సరాలు అవుతుంది. ఈ 7 సంవత్సరాలలో గరిష్టంగా 4 సంవత్సరాలు ఎక్కడైతే చదివి ఉంటారో, గరిష్టంగా 4 లేదా అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు ఎక్కడైతే చదివి ఉంటారో అదే వాళ్ళ యొక్క స్థానిక జిల్లా లేదా స్థానిక అభ్యర్థి అనేటువంటిది అవుతుంది. ఒక అభ్యర్థి ప్రకాశం జిల్లాకి లోకల్ కావాలి అన్నట్లయితే ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి ఏదో ఒక ప్రాంతంలో 4 నుంచి 10వ తరగతి వరకు ఆ 7 సంవత్సరాల్లో కనీసం 4 సంవత్సరాలు ఆ జిల్లాలో చదివి ఉన్నట్లయితే వారిని ఆ జిల్లాకు సంబంధించి లోకల్ అభ్యర్థిగా పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. లోకల్ అభ్యర్థిగా పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ కొంతమంది ఈ స్టడీని ఇవి కేవలము గవర్నమెంట్ రికగ్నైజ్డ్ పాఠశాలలో మాత్రమే దీనికి గుర్తింపు అనేటువంటిది ఉంటుంది. కొంతమంది ప్రైవేట్ స్టడీ చదివి ఉంటారు, కొంతమంది ఓపెన్ SSC, ఓపెన్ ఇంటర్ చదివి ఉంటారు. ఇలాంటి వారు ప్రైవేటుగా చదివినటువంటి వాళ్ళు కానీ, లేదా ఓపెన్ SSC, ఓపెన్ ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి. రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే ఈ యొక్క స్టడీ గవర్నమెంట్ స్టడీ లేకుండా ప్రైవేట్గా ఎవరైనా చదివి ఉన్నట్లయితే, లేదా ఓపెన్ SSC లేదా ఇంటర్మీడియట్ చదివి ఉన్నట్లయితే వాళ్ళకి ఆ స్టడీ సర్టిఫికేట్ బదులు వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది మన యొక్క ఆధార్ ఏదైతే ఉంటుందో ఈ ఆధార్ ఆధారంగా మన యొక్క స్థానికతను నిర్ధారించేటువంటి సర్టిఫికేట్ను రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి రెసిడెన్స్ సర్టిఫికేట్, ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ను కూడా ఏ పీరియడ్కి ఇవ్వాలి అంటే ఈ 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివినటువంటి పీరియడ్ ఏదైతే ఉంటుందో ఆ పీరియడ్ టైంలో ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నట్లు ఒక రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది ప్రొడ్యూస్ చేయాలి. అలా చేస్తే ఆ అభ్యర్థి ఆ జిల్లాకి లోకల్ అభ్యర్థి అనేటువంటిది అవుతుంది, లోకల్ అభ్యర్థి అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఈ లోకల్ అభ్యర్థులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది, నాన్ లోకల్ అభ్యర్థులకి తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది ఒక జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాలు. ఎలా అనేటువంటిది నేను చెప్తాను. అంటే ఇక్కడ లోకల్ అభ్యర్థి అంటే అర్థం ఏంటంటే ఆ జిల్లాలో 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివి ఉండాలి. ఆ 4వ తరగతి నుంచి 10వ తరగతి చదివినటువంటి 7 సంవత్సరాల్లో మినిమం 4 సంవత్సరాలు ఎక్కడైతే చదివి ఉంటారో అది ఆ అభ్యర్థికి సంబంధించినటువంటి లోకల్ డిస్టిక్ అవుతుంది. ఒకవేళ స్టడీ ప్రైవేట్గా చదివి ఉన్నట్లయితే ఆ కాలానికి సంబంధించి రెసిడెన్సీ సర్టిఫికేట్ను ప్రొడ్యూస్ చేస్తే మనం కోరుకున్నటువంటి జిల్లాకి లోకల్ అభ్యర్థి అవడం అనేది జరుగుతుంది. మరి ఆ జిల్లాకి సంబంధించింది ఆ జిల్లా కాకుండా, అంటే ఒక జిల్లాలో చదువుకున్న అభ్యర్థి తన జిల్లాను కాకుండా వేరొక జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాన్ని ఆశించి అక్కడ అప్లై చేసినట్లయితే అది ఏమవుతుందంటే నాన్ లోకల్ డిస్టిక్ అనేటువంటిది అవుతుంది. ప్రకాశం జిల్లా అభ్యర్థికి నెల్లూరు నాన్ లోకల్ అవుతుంది, నెల్లూరు జిల్లా అభ్యర్థికి ప్రకాశం జిల్లా నాన్ లోకల్ అనేటువంటిది అవుతుంది. మరి ఈ ఉద్యోగాలను ఎలా భర్తీ చేస్తారు అనేటువంటిది చూద్దాం. సాధారణంగా JOBS మొత్తాన్ని కూడా రెండు భాగాలుగా JOBS ని రెండు భాగాలుగా డివైడ్ చేసి భర్తీ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క JOBS కి సంబంధించినటువంటి లిస్టు, మెరిట్ లిస్ట్ ఉంటుంది కదమ్మా. JOBS కి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాసినాక ఈ JOBS కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఏంటంటే అది పార్ట్ ఏ అలాగే పార్ట్ బి, ఇలా రెండు రకాలుగా ఉంటుంది మెరిట్ లిస్ట్. పార్ట్ ఏ అనేటువంటి దాన్ని ఏమంటారంటే ఓపెన్ అంటారమ్మ. పార్ట్ ఏ అనేటువంటి దాన్ని ఓపెన్ అంటారు. పార్ట్ బి అనేటువంటి దాన్ని లోకల్ అంటారమ్మ. పార్ట్ ఏ అనేటువంటి దాన్ని ఓపెన్ అంటారు, పార్ట్ బి అనేటువంటి దాన్ని ఏమంటారు? లోకల్ అంటారు. ఉన్న ఉద్యోగాలలో 20% ఓపెన్ కేటగిరీకి కేటాయిస్తారు, 80% లోకల్ కేటగిరీకి ఉపయోగిస్తారు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ 10 ఉద్యోగాలు ఉన్నట్లయితే 2 ఉద్యోగాలను ఓపెన్ కేటగిరీలో చేర్చడం జరుగుతుంది, 8 ఉద్యోగాలను లోకల్ క్యాండిడేట్స్ కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ అంటే అర్థం ఏంటంటే ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు అని, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు అని. ఓపెన్ అంటే అర్థం ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు అని. ఈ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు అంటే అర్థం ఏంటి? ఇక్కడ లోకల్ ఉండొచ్చు, అలాగే నాన్ లోకల్ కూడా ఉండవచ్చు.
లోకల్ ఉండవచ్చు, నాన్ లోకల్ కూడా ఉండవచ్చు. ఈ లోకల్ మరియు నాన్ లోకల్ ఎవరైనా ఉండొచ్చు, ఇందులో ఎవరైనా ఉండొచ్చు. దాన్ని ఓపెన్ అంటారు, ఓపెన్ ఫర్ ఆల్. ఎవరైనా లోకల్ ఉండొచ్చు, నాన్ లోకల్ ఉండొచ్చు. మొదట ఆ జాబితాను తయారు చేస్తారు. ఆ 20% ఉద్యోగాలు అయిన తర్వాత మిగతా 80% ఉద్యోగాలను లోకల్ అభ్యర్థులు మాత్రమే ఉంటారు. వీటిని లోకల్ JOBS అంటారు. అంటే లోకల్ అంటే ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరని కాదు, ఒక జిల్లాకు సంబంధించిన ఉద్యోగాలు ఆ జిల్లా అభ్యర్థులకు మాత్రమే, ఆ జిల్లా అభ్యర్థులకు మాత్రమే కేటాయిస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రకాశం జిల్లా అభ్యర్థులు, ప్రకాశం అనుకోండి, ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాలను ఆ ప్రకాశం జిల్లా అభ్యర్థులకు మాత్రమే ఇస్తారు. ఇక్కడ ఓపెన్ అన్నప్పుడు దీనికి సంబంధించినప్పుడు 13 జిల్లాల అభ్యర్థులు ఎవరైనా పోటీ పడవచ్చు. అంటే ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి ఉద్యోగాలకు 13 జిల్లాల్లో ఉండేటువంటి ఏ అభ్యర్థులైనా పోటీ పడవచ్చు. లోకల్లో ఉండేటువంటి ఉద్యోగాలకు కేవలం ఆ లోకల్ డిస్టిక్ అభ్యర్థులు మాత్రమే పోటీ పడడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా లోకల్ అలాగే నాన్ లోకల్ లేదా ఓపెన్ కేటగిరీ అంటారమ్మా. లోకల్ నాన్ లోకల్ రెండింటిని కలిపితే ఓపెన్ కేటగిరీ అంటారు. ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి ఉద్యోగాలకు అన్ని జిల్లాల అభ్యర్థులు పోటీ పడవచ్చు. లోకల్లో ఉండేటువంటి ఉద్యోగాలకు కేవలం ఆ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు మాత్రమే పోటీ పడడం అనేటువంటిది జరుగుతుంది. ఓపెన్ కేటగిరీకి 20% కేటాయిస్తారు, అలాగే లోకల్కి 80% కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా JOBS యొక్క మెరిట్ లిస్ట్ని ఇలా రెండు రకాలుగా పార్ట్ ఏ, పార్ట్ బిగా తయారు చేసి మొదట పార్ట్ ఏని భర్తీ చేస్తారు. పార్ట్ ఏలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని పక్కన పెట్టి మిగతా వారందరితో కలిపి లోకల్ అనేటువంటి జాబితాను తయారు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఉదాహరణ మీకు ఇక్కడ నేను వివరించడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే కాదు, ఏదైనా సరే జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఏ డిఎస్సికైనా సరే ఇదే విధానాన్ని ఫాలో అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ప్రకాశం జిల్లాను ఉదాహరణగా మనం తీసుకుందాం. ఇప్పుడు forest beat officers carry forward vacancies backlog పోస్టులు వచ్చేసి ఒక 10 ఉద్యోగాలు ఇచ్చాడు, ఫ్రెష్ వేకెన్సీ వచ్చేసి ఒక 24 ఇచ్చాడు.
ప్రకాశం జిల్లాలో. అలాగే carry forward vacancies assistant beat ఆఫీసర్స్కి carry forward vacancies వచ్చేసి 5 ఇచ్చారు, ఫ్రెష్ వచ్చేసి 37 ఇచ్చారు. అంటే చూడండి, 24 ఒక 37, 62 ఉద్యోగాలు ఫ్రెష్ వేకెన్సీస్, 15 ఉద్యోగాలు వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటువంటి. ప్రకాశం జిల్లాలో క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ వచ్చేసి 15, అలాగే ఫ్రెష్ వేకెన్సీస్ వచ్చేసి ఎన్ని, 20 30 50 ఒక 11, 61. ఈ 61 ఉద్యోగాలు అనేటువంటివి ఫ్రెష్ JOBS అన్నమాట, ఫ్రెష్ వేకెన్సీస్. ఆ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటువంటివి కేవలం స్థానికంగా గిరిజనులు ఎవరైతే ఉంటారో ఎస్టీ అభ్యర్థులకు మాత్రమే ఆ ప్రాంతంలో, ఆ యొక్క గిద్దలూరు లేదా మార్కాపురం ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతంలో ఉండే ఎస్టీ అభ్యర్థులు మాత్రమే ఈ 15 ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు. ఈ మిగతా 61 ఉద్యోగాలు వచ్చేసి ఫ్రెష్ వేకెన్సీస్, ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి ప్రతి అభ్యర్థి కూడా దానికి ఎలిజిబుల్లే. సరే, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చేస్తాను చూడండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్లో ఫ్రెష్ వేకెన్సీస్ ఉన్నాయి కదా 24. ఈ 24ను ఎలా డివైడ్ చేశారు అనేటువంటిది ఒక్కసారి గమనించండి. దీని ద్వారా మీకు అవగాహన అవుతుంది ఓపెన్ అంటే ఏంటి, లోకల్ అంటే ఏంటి అనేది. చూడండి, మొదట ఓపెన్ కేటగిరీ ఓసీలో 2 ఉద్యోగాలు కేటాయించారు. అంటే ఈ ఓపెన్లో ఉండే ఈ 2 ఓసీ ఉద్యోగాలకి 2 ఉద్యోగాలకి 13 జిల్లాల్లో ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా దీనికి ఎలిజిబుల్లే. ఈ ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి 2 ఉద్యోగాలకు, ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి 2 ఉద్యోగాలకు 13 జిల్లాల్లో ఉండేటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఎలిజిబుల్లే అవుతాడు. చూడండి, ఓపెన్ కేటగిరీలో ఓసీకి 2 ఉన్నాయి, ఓసీకి 2 ఉన్నాయి, ఓపెన్ కేటగిరీలో 2 ఉన్నాయి. అంటే ఎవరైనా పోటీ పడవచ్చు ఈ 2 ఉద్యోగాలకి. చూడండి, తర్వాత బీసీఏలో 2 ఉద్యోగాలు సూచించాడు. అంటే 13 జిల్లాల్లో ఉండేటువంటి బీసీఏ అభ్యర్థులు ఈ 2 ఉద్యోగాలకు పోటీ పడవచ్చు. ఇక ఎక్కడ కూడా లేవు. అంటే ప్రకాశం జిల్లాలో యొక్క ఉద్యోగాలు, అంటే ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాల కోసం ఇతర జిల్లాలో వాళ్ళు పోటీ పడాలనుకున్నట్లయితే వాళ్ళకి అవకాశం ఏంటంటే ఓపెన్ కేటగిరీలో 2 ఉన్నాయి, బీసీ అభ్యర్థులకు 2 ఉన్నాయి. ఈ ఓపెన్ కేటగిరీ అంటే అర్థం ఏంటి? అన్ని క్యాస్ట్ల వారు ఎవరైనా ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉండేటువంటిది అనమాట. కాంపిటీషన్ ఫర్ ఆల్, అందరు పోటీ పడవచ్చమ్మా. బీసీఏ అన్నప్పుడు కేవలం బీసీ అభ్యర్థులు మాత్రమే పోటీ పడవచ్చు. అంటే ఇతర జిల్లాలకు సంబంధించిన బీసీఏ అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ప్రకాశం జిల్లాలో నాన్ లోకల్ కేటగిరీ కింద వాళ్ళకి 2 ఉద్యోగాలను కేటాయించడం అనేటువంటిది జరిగింది. ఇక ఓపెన్ కేటగిరీలు ఎక్కడ కూడా లేవు. ఇక్కడ చూడండి, తర్వాత లోకల్ లోకల్. ఇవి లోకల్ అంటే అర్థం ఏంటి? ఇక్కడ ప్రకాశం అంటే కేవలం ప్రకాశం జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు మాత్రమే వీటికి పోటీ పడతారమ్మ. ఓపెన్ అంటే అర్థం ఏంటి? ఇక్కడ 13 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా పోటీ పడవచ్చు. ఓపెన్ అంటే 13 జిల్లాలకు సంబంధించిన ఉద్యోగాలు ఎవరైనా పోటీ పడవచ్చు. లోకల్ అంటే కేవలం ఆ జిల్లా, ఏ జిల్లా పోస్టులకు సంబంధించి ఆ జిల్లా అభ్యర్థులు మాత్రమే పోటీ పడతారు. ఇక్కడ చూడండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్లో ఉండేటువంటి ఫ్రెష్ వేకెన్సీస్లో 24. నేను అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ గురించి చెప్పలేదు, అది ఇంకో జాబితా ఉంటుంది. లోకల్లో ఓపెన్ క్యాండిడేట్స్కి ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. బీసీబీకి ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. బీసీడీకి ఎన్ని ఉన్నాయి? 1 ఉంది. బీసీఈకి లేదు. ఎస్సీకి ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. ఎస్టీకి ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇవి లోకల్ క్యాండిడేట్స్. అంటే ఈ ఓపెన్ కేటగిరీలో ఉండేటువంటి, అంటే ఈ లోకల్ అభ్యర్థులు కేటాయించిన ఈ 10 ఉద్యోగాలకు ఓసీ అభ్యర్థులతో పాటు ఇక్కడ ఓపెన్ కేటగిరీ అంటే అర్థం ఏంటంటే ఆల్ కమ్యూనిటీస్ ఎవరైనా కూడా దీనికి పోటీ పడడానికి అవకాశము ఉంటుంది. ఈ బీసీఏ, బీసీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎస్సీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎస్టీ వాళ్ళు కూడా పోటీ పడడానికి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది ఈ రకంగా ఓపెన్ మరియు లోకల్ అనేటువంటి, ఇక్కడ ఓపెన్ అంటే అర్థం లోకల్ మరియు నాన్ లోకల్ రెండింటిని కలిపి ఓపెన్ అని చెప్పేసి అంటాం. లోకల్ అంటే అర్థం ఆ ఒక జిల్లాకు సంబంధించిన ఉద్యోగాలకి ఆ జిల్లా అభ్యర్థులు మాత్రమే పోటీ పడడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కమ్యూనిటీ పరంగా చూస్తే ఈ లోకల్ 10 ఉద్యోగాలు అన్నాం కదా, ఈ 10 ఉద్యోగాలకి ఎవరు పోటీ పడవచ్చు? ఓపెన్ కమ్యూనిటీ అంటే అదర్ కమ్యూనిటీ అని, మిగతా వాళ్ళు అవి కాకుండా అని, అంటే ఓసీ క్యాండిడేట్స్ పోటీ పడవచ్చు, బీసీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎస్సీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఎస్టీ వాళ్ళు పోటీ పడవచ్చు, ఈడబ్ల్యూసి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పోటీ అందరూ పోటీ పడేటువంటి ఉద్యోగాలనే ఈ ఓసీ ఓపెన్ క్యాండిడేట్స్ అని చెప్పేసి, ఓపెన్ కేటగిరీ JOBS అని చెప్పి చెప్తాం. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ఇద్దరు అనుకున్నా ఆ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళే దీనికి ఎలిజిబుల్. బీసీఏ వాళ్ళకి సపరేట్గా JOBS లేవు ఇక్కడ. బీసీబీ 2 ఉద్యోగాలు ఉన్నాయి అనుకోండి, ప్రకాశం జిల్లాలో ఉన్న బీసీ అభ్యర్థులు మాత్రమే ఈ 2 ఉద్యోగాలకు ఎలిజిబుల్. బీసీడీ ఒకటి ఉంది, ప్రకాశం జిల్లాలో ఉన్న బీసీడీ అభ్యర్థి మాత్రమే దీనికి ఎలిజిబుల్. ఎస్సీ ప్రకాశం జిల్లాలో ఉన్న ఎస్సీ అభ్యర్థులకు మాత్రమే దీనికి ఎలిజిబుల్. ఎస్టీ ప్రకాశం జిల్లాలో ఉన్న ఎస్టీలు మాత్రమే దీనికి ఎలిజిబుల్ కావడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఈ 10 ఉద్యోగాలకు వీళ్ళందరూ ఎవరైనా పోటీ పడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇలా ఏదైనా సరే ఒక గవర్నమెంట్ జాబ్కు సంబంధించి లోకల్ నాన్ లోకల్ అనేటువంటి డివిజన్ ఈ రకంగా చేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వీలైనంత వరకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మరి కనిగిరి TEACHERS ACADEMY వారు ఈ రోజు నుంచి అంటే సోమవారం మరి అంటే జూలై 21వ తేదీ, 21వ తేదీ నుంచి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వీడియో క్లాసులు అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి చాలా ప్రామాణికంగా తయారు చేసినటువంటి వీడియో క్లాసులు మరియు ఈ యొక్క చాప్టర్ వైజ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి మీకు అందుబాటులో ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారు. Okay, thank you. I wish you all the best.